టికెట్ వస్తుంది, నిలబడతాం, అలవాటు అయిపోయాం. సోమిరెడ్డికి గెలుపు కొత్తగానే ఓటమి పాతే కదా, ఓటమి అలవాటు అయిపోయింది కదా, ఓడిపోతాడు. కాబట్టి అటువంటి వాడు రైతులకు మేలు జరుగుతుంటే ఓర్వలేకున్నాడు, తట్టుకోలేకున్నాడు. ఒకటే గుర్తుపెట్టుకో, అనేక రకాలైనటువంటి సమస్యలు నువ్వు ప్రతి ఒక్క దాని మీద నువ్వు నాతో పోరాడు, ఒక్క దానిలో కూడా విజయం సాధించలేకపోయినటువంటి గుర్తుపెట్టుకో. మా తండ్రి విగ్రహ ఆ ప్రతిష్టతో సహా దానిలో కూడా నువ్వు కోర్టుకు పోయావు, దానిలో కూడా నువ్వు విజయం సాధించలేకపోయావు. కాబట్టి నీ కుచిత బుద్ధి, నీ నేరో మైండెడ్, నీవు చేసేటువంటి అసహ్యకరమైనటువంటి పనులు ప్రజలందరికీ తెలుసు కాబట్టే, భగవంతుడు మా పక్షాన ఉన్నాడు కాబట్టే, ప్రజలు మా పక్షాన ఉన్నారు కాబట్టే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఆశీస్సులు అందిస్తున్నాడు, ప్రభుత్వానికి అండగా నిలుస్తున్నారు. సోమిరెడ్డి లాంటి వాళ్ళని లెక్క చేయరు. కాబట్టి మరో రెండు మూడు నెలల తర్వాత సోమిరెడ్డి చెప్పేది ఏంటంటే, ఆ సినిమాలో చూసాం, గుర్తుందో లేదో మీకు, ఏం సినిమా అది, అనగనగా ఒక ఊరా ఏదో సినిమా, దొంగలు తరుముకుంటా ఉంటే బ్రహ్మానందం ఆగుతాడు, ఆగిన భయపడతారు వాళ్ళు. ఒక మంచి పోజ్ ఇస్తాడు, కరాటే పోజ్. కొట్టడానికి పోయేవాళ్ళు కూడా ఓ అమ్మ వీడు అందరినీ కొడతాడేమోనని చెప్పి కాస్త వెనకడుగు వేస్తుంటారు. ఉన్నట్టుండి తగులుతుంది. నీకు డబల్ హ్యాట్రిక్, అతి తక్కువగా ఉండేటువంటి ఘనత ఇది రాజకీయాల్లో. పాపం సోమిరెడ్డి ఒక్కడే దానిని అందుకోబోతున్నాడు. చాలామందికి ఇప్పటికే ఒక రికార్డు ఉంది. సోమిరెడ్డి రికార్డుని ఎవరు బ్రేక్ చేస్తారనుకుంటే ఆయన రికార్డుని ఆయనే బ్రేక్ చేసుకునేటువంటి పరిస్థితికి వచ్చాడు. కాబట్టి ప్రధానంగా మనం ఆలోచన చేయవలసింది, నువ్వు ప్రజా సమస్యలు తీసుకురా, ప్రజా సమస్యల గురించి మాట్లాడు. నిన్నటిదాకా ఏమన్నావు? నేనున్నప్పుడు నాలుగు వేల రూపాయలు డబ్బులు ఇచ్చినా ఇరవై కేజీలు బియ్యం ఇచ్చినాను. ఎంత అఘోరించావు నువ్వు అనేటువంటిది జీవోలతో సహా చూపిస్తే లెక్క కడితే ఆరు వందల మందికి ఇరవై ఐదు కేజీలు బియ్యం ఇచ్చారు, రెండు వేల ఏడు వందల మందికి పది కేజీలు బియ్యం ఇచ్చారు. అందరూ అడుగుతున్నారు ఎక్కడిచ్చాడు నాలుగు వేలని. నా అనుమానం ఆ నాలుగు వేలు అని వీడు ఏమన్నా కొట్టేశాడా, లేకపోతే ఎట్టపోయాయి? లెక్కల ప్రకారం నాలుగు వేలు ఇచ్చింటే, ఎందుకంటే అక్కడ నాన్ ఫిషర్ మ్యాన్ ప్యాకేజీలో కొట్టేశాడు.
Madhavayya R R Home Depot. Lovely looks, elegant style, awesome range, beautiful collections, colorful designs, ultimate selection, stunning beauty. Madhavayya R R Home Depot, Bank Colony, Sriharinagar, T D P office ఎదురుగా, nellore. ఇది బ్రాండ్ ప్రమోషన్ కాదు, బాండింగ్ రిలేషన్.
పరిస్థితి ఏంటంటే ఆగి హూ హా అంటున్నావు. ఇప్పుడు తీరా జనాలందరూ ఆలోచనలో ఉన్నారు అనుకుంటున్నావు.
మరలా నీ అంతట నువ్వు మళ్ళా రెండు నెలల తర్వాత మరలా లఘు అందుకోవడమే, నీకు వేరే పనే లేదు నీకు. అందుకని నీ బ్రతుకంతా చందాలు దందాలతో బ్రతికేటువంటి వాడివి. కాబట్టి ఈసారి ఎన్నికల్లో మరలా నీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఎవరో కాదు, తెలుగుదేశం పార్టీ శ్రేణులే ఎక్కడ సర్వే చేసినా అయ్యా ఆయనైతే ఓడిపోతాడు, కాబట్టి మాకు ఎవరినైనా అభ్యర్థిని పెట్టండి తప్ప ఆయన మాకు వద్దు అని చెప్పి చెప్పి నీ సొంత పార్టీ వాళ్లే ఈరోజు మాట్లాడేటువంటి పరిస్థితి. కాబట్టి ఇవన్నీ అర్థం చేసుకుని తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో ఎవ్వరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకుంటాం. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల్లో రేపు ఓటు అడుగుతున్నాడు అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను అమలు చేసి ప్రజల దగ్గరకు వెళ్ళి ఇదిగో నేను ఇచ్చినటువంటి హామీలు మీకు అమలు చేశా, సంక్షేమ ఫలాలు అందించా, నాకు ఓటు వేయండి, ఆశీర్వదించండి అని చెప్పి అడగడానికి జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నాడు. చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో చెప్పా, చెయ్యలే. రెండు వేల పంతొమ్మిదిలో మట్టి కరిపించారు, జనాలు మర్చిపోయి ఉంటారు. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో మరికొన్ని ఓటుతో వస్తానని చెప్పి చెప్పి ఈరోజు వచ్చేటువంటి పరిస్థితి.